ఎట్టకేలకు ఏపీలోని ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు ఆదేశాలు. అవును, కారుణ్య నియామకాలకు సంబంధించి ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఆర్టీసీలో 2015 డిసెంబర్ 31 నాటికి ముందు మృతి చెందిన ఉద్యోగుల వారసులకు కారుణ్య నియామకాలు చేపట్టాలని యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. ఆర్టీసీ ఉద్యోగులు 2020 జనవరి 1 నుంచి ప్రభుత్వంలో విలీనం కాగా అంతకు ముందు మరణించిన ఉద్యోగుల వారసులకు కారుణ్య నియామకాల కోసం 2022లో ఆదేశాలు ఇచ్చారు. 2016-19 మధ్య మరణించిన ఉద్యోగుల వారసులకే ఉద్యోగాలు కల్పించారు. తాజాగా 2016కి ముందు మరణించిన ఆర్టీసీ ఉద్యోగుల వారసులకు కారుణ్య నియామకాలు చేపట్టనున్నారు. వీరి దరఖాస్తులు జిల్లాలో కలెక్టర్ల వద్ద పెండింగ్లో ఉన్నాయన్నమాట. వీటిని జిల్లా ఆర్టీసీ అధికారులు తీసుకొని వారి పరిధిలో ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టరు, అసిస్టెంట్ మెకానిక్లుగా నియమించాలని తాజాగా ఆదేశాలు అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఆర్టీసీలో కార్మిక మనకి కారుణ్య నియామకాలకు సంబంధించి ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.